హరికీర్తన మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. మరి ఈ చూస్తున్న వీడియో చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంది, ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి మేము నాతోటి మహిళలందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రచార కార్యక్రమం అనేది. అయితే మరి కొత్తగా చూసే వాళ్ళకు కూడా వివరం తెలియాలి కదా, ఎవరు ఏమిటి ఎక్కడ అనేది, అందుకే తెలియజేస్తున్నాను. నేను harikerthanam satyavathi. ఆ విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అయితే మరి చాలామందికి నేను తెలుసు, కానీ ఈ రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు ఇదివరకు కూడా ప్రతి ఎలక్షన్ అప్పుడు కూడా మా వంతు ధర్మం మేము కొద్ది రోజుల పాటు పాల్గొంటాము, కానీ ఎప్పుడు ఈ వీడియోస్ పెట్టలేదు. కానీ ఈసారి నేనైతే ఈ ఎలక్షన్ కార్యక్రమాలని ఒక దైవ కార్యక్రమంగా భావించే చేస్తూ ఉన్నాను అనమాట. ఏదో రాజకీయాలు మనకెందుకులే అని అనుకోకుండా ఈ సంవత్సరం ఇప్పుడు జరుగుతున్నటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని మరి చెరసాల పాలు చేసి ఎంత అనైతికంగా ఈ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇదే ప్రభుత్వం గనక మరలా కూడా వస్తే గనక ఇకేమి లేదు. ఇప్పటికీ మరి మా బిడ్డలే దేశాలు పట్టిపోయారు, పల్లెటూళ్ళల్లో ఏదో కొంతమంది ఉన్నాం, ఇక మేము కూడా వెళ్ళిపోవాలి అనే పొజిషన్ వచ్చేటట్టుగా ఉందన్నమాట. అంతా నిరంకుశ పాలన, చెప్పడానికి వీల్లేని దరిద్రపు గొట్టు పాలన అనుకోండి ఒక లెక్కలో చెప్పాలంటే, అటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి అది కాకుండా మరి అలుపెరగని పోరాట యోధుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే మన రాష్ట్రాన్ని మరి ఈ అన్ని విపత్కర పరిస్థితుల నుంచి గట్టెక్కించగలడు అనే ఉద్దేశంతో మేమందరం నమ్మి నాతోటి మహిళలందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ, అట్లాగే మా గ్రామంలో ఉన్నటువంటి, అంటే మండలం హెడ్ క్వార్టర్ గ్రామం కదా మాది, అందుచేత పెద్ద గ్రామం అన్నమాట. చూస్తున్నారు కదా వీళ్ళంతా కూడా జెంట్స్ అయినా కూడా నన్ను పెద్దదానికి అందరూ అక్క అక్క అంటూ ఉంటారనమాట. ఇందులో ఉన్న వాళ్ళు మాతోటి మా ముందు నుంచి ఉన్న నాయకులు అందరూ ఉన్నారనమాట. మా రంగోపాల్ అన్నయ్య, మా కాకుమాను గ్రామానికి పార్టీ అధ్యక్షుడు పూర్ణయ్య, అలాగే ఇంకా అందరూ కూడా. ఇక వీళ్ళందరూ అయితే మరి మా భజన పరంగా మిత్రులు ఉన్నారు, అలాగే అలా కాకుండా ఉండే మహిళలు ఉన్నారు, అలాగే ప్రత్యేకంగా రాజకీయాలంటే పూర్తి ఇష్టం ఉండి ఇంట్రెస్ట్ తోటి వచ్చిన మహిళలు ఉన్నారు. కానీ అందరి యొక్క సంకల్పం ఒకటే, దారులు వేరైనా గమ్యం ఒకటే అనే విధంగా ఎక్కడెక్కడ నుంచి ఎటు ఎటు ఉన్నా కూడా అందరి ప్రయత్నం అయితే మాత్రం ఇప్పుడు TDP పరిపాలన కంప్లీట్గా రావాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాము అనే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ప్రయత్నం అన్నమాట. మామూలుగా అయితే పెద్ద గ్రామం, దాదాపు 10,000 పైచిలుకు జనాభా ఉన్నటువంటి గ్రామం మా గ్రామం. అట్లాగే ఓ 18 గ్రామాలతో కూడినటువంటి మండలం హెడ్ క్వార్టరు. మరి గ్రామంలోనే దాదాపు ఒక 7,000 వరకు ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి అంటే మేమందరం ఇంత స్ఫూర్తి తీసుకోవడానికి కూడా మరి ఎక్కడెక్కడో ఉన్నటువంటి అంటే ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న పిల్లలందరూ అక్కడికి వెళ్ళి జాబ్స్ చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ప్రస్తుతం మన రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది, ఇదంతా కూడా మా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి బోర్ల రామాంజనేయులు గారు వాళ్ళ మేనల్లుడు వాళ్ళంతా వచ్చారనమాట. వాళ్ళందరితో కలిసిన ఫొటోస్ అనమాట. ఇవన్నీ కూడా మా ఇంటి ముందు ఎన్టీఆర్ గారి విగ్రహం చేయించినటువంటి మా ఇంటి ముందున్న ఏరియాలో అందరూ అప్పటికే కొంతవరకు ప్రచారం చేసి వచ్చారు కదా, డ్రింక్స్ తాగుతూ ఉన్నారనమాట. మొత్తం ఇది దాదాపు ఒక 7 రోజులు పట్టిందండి మా గ్రామంలో. ఈ 7 రోజుల పాటు సాగినటువంటి వీడియోని అక్కడితో కొంచెం అక్కడ కొంచెం కలిపి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. ఒక రోజుది కాదు. చూసారా మా విజయక్క అసలు అయితే మామూలుగా అయితే కొంచెం హెల్త్ తక్కువ అయినా కూడా ఇప్పుడు ప్రయత్నంలో నేను కొంచెమైనా పాల్గొవాలనే ఉద్దేశంతో తను కూడా అనమాట. అట్లాగే మేమందరం కూడా అంతేలేండి, ఇంకా వీళ్ళు వాళ్ళని చెప్పుకోవడానికి లేదు, అందరమే ఉన్నామన్నమాట. దాదాపు మేము 60-70 మంది మహిళలం ప్రతిరోజు మేము ఒక వాట్సప్ మెసేజ్ తోటే ఒకళ్ళకొకళ్ళు ఫోన్లు చేసుకోవడం, ఒకళ్ళే ఫోన్లు అందరికి చేస్తూ చాలా సమయాన్ని వేస్ట్ చేయటం, ఇవన్నీ ఏమి లేకుండా గ్రూప్లో మెసేజ్ తోటే ఇంత స్ఫూర్తివంతంగా ఈ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నామన్నమాట. ఇక తరువాత పోతే వాస్తవంగా అయితే మీ రాజధాని ఏంటి అని ఎవరన్నా ఎక్కడన్నా అడిగితే తల దించుకునేలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారిని ఏ నేపథ్యంలో అయితే ఒక సాకు చూపించి ఆయన్ని అరెస్ట్ చేశారో దానికి సంబంధించినటువంటి IT రంగం వాళ్ళు అసలు కదం తొక్కినట్టుగా ఆయన చేసినటువంటి పని వల్ల మేము ఇంతమంది ఉపయోగ పొందాము, మేము ఇంతమంది ఉపాధి పొందుతున్నామంటూ వారు గొంతెత్తి ఎక్కడికక్కడ వాళ్ళు ర్యాలీలు అలాగే సభలు మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి విదేశాల్లో ఉన్న వాళ్ళైతే పూర్తి ఇన్వాల్వ్మెంట్ తోటి అక్కడ నుండి మేము ఓటేయటానికి కూడా వస్తున్నాము అని చెప్పి అసలు అప్పటికి ఓటే లేని వాళ్ళు కూడా మళ్ళా మరి ఎవరెవరు స్వగ్రామాల్లో వాళ్ళు ఓట్లు రాయించుకొని అంతా తయారైపోయి ఎలక్షన్కి రావడానికి సిద్ధపడి ఈ ప్రచారాల్లో కూడా వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏమిటి, మీరు మేమన్నా హెల్ప్ చేయాలంటూ వాళ్ళ హెల్ప్ కూడా అడుగుతూ చూశారు కదా. ఇందులో మహిళలే కాదు యువత, స్టూడెంట్స్ అందరు ఉన్నారనమాట. వీళ్ళంతా కూడా మేమందరం కలిసిమెలిసి చేసేటటువంటి టీం అన్నమాట. అంటే ఒక పేరని చెప్పడానికని ఇంతమంది ఉన్నప్పుడు ఆ పేరు ఈ పేరు అని ఉంది కానీ ఇలా అలాగే పెద్దవాళ్ళు కూడాను వాళ్ళకి చేతైనంత వాళ్ళు మద్దతుగా వచ్చేస్తూ ఉన్నారన్నమాట. ఆ విధంగా మరి ఈ ఎలక్షన్ ప్రచారాన్ని మేము చేస్తూ ఉన్నాము. ఒక రోజు కాదండి, మొత్తం దాదాపు అన్ని ఏరియాలు కవర్ చేసే విధంగా. ఇదైతే మా ఎస్టీ కాలనీలో అనమాట. చీకటి పడిపోయింది బాగా ఒకరోజు.
అందరికీ వివరంగా చెప్పడం, కొంచెం లేటుగా తీసుకునైనా సరే కొంచెం సమయం తీసుకునైనా వాళ్ళకి వివరంగా చెప్పడం, ఈ పరిపాలన ఎందుకు అవసరం, ఇప్పుడున్న పరిపాలన ఎంత ఇబ్బందికరంగా ఉంది, రాబోయే పరిపాలన మనకెంత అవసరం అని తెలియచేస్తూ వివరంగా చేశామన్నమాట. ఇందులో అయితే చాలామంది అసలు మా గ్రామం వాళ్ళు, యువత అయితే మరి ఎప్పుడు ఇదివరకు రాలేదు అంతగా, కదం దొక్కినట్టు వచ్చేసారన్నమాట వీళ్ళందరూ ప్రచారానికి కూడాను. ఆ విధంగా జరిగినటువంటి ఈ చూసారా విజయ చిహ్నం చూపిస్తేస్తూ ఉన్నారు అప్పుడే. అది ముందుగానే ఊహించామండి మేమందరం అయితే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా అసంతృప్తి, ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా ఇప్పుడు పెద్దవాళ్ళకి ఇచ్చే పెన్షన్ తోటే జీవితాలు నడవు కదా, వాళ్ళు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ యొక్క వ్యవసాయం, వాళ్ళ యొక్క ఇంకా ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు ఉండాలి ప్రశాంతంగా జీవితం జీవించాలి అని అంటే. కాబట్టి వాటికి ఏటికి ప్రయారిటీ లేకుండా ఇవాళ రోడ్లు ఉన్నాయంటే ఎంత దుర్భరంగా ఉన్నాయో మీకు తెలిసిందే కదా. ఇటువంటి పరిస్థితులన్నీ మరి పోవాలి అని అంటే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుతో కూడినటువంటి విజన్తో కూడినటువంటి పరిపాలన కావాలి ఆంధ్రప్రదేశ్కి. లేకపోతే కనుక చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ స్పందించారు. మరి ఉదాహరణగా చెప్పాలంటే ప్రతి ఒక్క ఇంట్లోంచి కూడా పిల్లలు అమెరికా నుంచే చెప్పారమ్మా, పిల్లలు చెప్పారు ఈసారి తప్పనిసరిగా ఓటు మీరు వెయ్యాల్సిందేను, బద్దకించొద్దు, తప్పకుండా TDPకి వెయ్యాలి ఇట్లా చెప్తున్నారని మేము వెళ్ళిన ఇంట్లో వాళ్ళలో కూడా అమెరికాలో ఉన్న పిల్లలు వాళ్ళు చెప్పటం, మా టీంలో వచ్చిన వాళ్ళు కూడా అంతే, అమెరికాలో ఉన్న పిల్లలు మీరు వెళ్ళని ప్రచారంలోకి, మీరు భయపడద్దు, ఆమె కూడా వస్తుంటే మీకేంటి బెరుకంటూ వాళ్ళు ఉత్తేజపరుస్తున్నారని చెప్పి వాళ్ళు రావటం, అది చాలా ఒక రకమైనటువంటి ఉద్వేగభరితమైనటువంటి ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉందన్నమాట. ఈ కార్యక్రమంలో పాల్గొని ఇప్పటికీ మరి ఈ 7-8 రోజుల కార్యక్రమాన్ని అందరం కూడా చేస్తూ ముందు వాళ్ళని పెద్దవాళ్లతో కూడి వాళ్ళతో సమన్వయపరుచుకొని ఏరియాలన్నీ కవర్ చేస్తూ చేస్తూ ఉన్నామన్నమాట. ఇకపోతే ఇది మరి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బోర్ల రామాంజనేయులు గారి సతీమణి, ఆ రెడ్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడనమాట. ఆవిడ కొండపాటు తిరునాళ్ళ సందర్భంగా మల్లెపూల పూజ చేస్తూ ఉన్నారన్నమాట. ఆవిడ పూజలో పాల్గొవాలని అమ్మవారి మీద ఉన్నటువంటి అచంచలమైన ప్రేమతోటి రావడం జరిగింది. ఆవిడని తీసుకుని మరి కొంతమంది వచ్చారు. అది పూజ వేదిక మీదే ఏర్పాటు చేశామన్నమాట. నేను వీడియో తీస్తూ ఉన్నాను, అందుకే నేను మీకు కనిపించలేదు. తిక్కరాజుపాలెం అమ్మాయి, పెదనందిపాడు వాళ్ళు, అట్లాగే గుంటూరు నుంచి ఒక టీం లాగా వచ్చారనమాట. వాళ్ళు నాకు ఫోన్ చేయడంతో నేను కూడా వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని, అమ్మ ఈవిడ పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ అంత సమయం కూడా ఉన్నారన్నమాట. అట్లా పూజలో పాల్గొనడం చూసి మాకు చాలా ఆనందం అనిపించింది. తరువాత మేము ఆ రోజు కాదండి, అసలు చంద్రబాబు నాయుడు గారు చెరసాల్లో ఉన్నప్పుడే అనుకున్నాం, ఈ కష్టాలన్నీ పోయి ఆయన ఒక కడిగిన ముత్యంలాగా బయటికి రావాలి, ఆ తరువాత ఎలక్షన్స్లో విజయం సాధించాలి అనే ఒక సంకల్పాన్ని అమ్మవారికి విన్నవించుకొని, కొండపాటూరు పోలేరమ్మ అంటే చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మగా ఇక్కడ మాకందరికీ నమ్మకం అన్నమాట. మల్లెపూల పూజలో చూడండి, అసలు మహిళలు దాదాపు 10,000 మంది మహిళలు ఈ మల్లెపూజ పూజ చేసుకుంటారన్నమాట. అమ్మకి మరి మేము ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనంతరం అమ్మకు మరి అందరం కూడా పొంగళ్ళతో మొక్కులు చెల్లించుకోవాలని కూడా అనుకున్నాం అన్నమాట. మరి అట్లాగే మా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటిలో స్వామివార్లందరికీ కూడా కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మొక్కున్నారనమాట. ఇంకా అసలు ఆ మొక్కులు అప్పుడు చెప్తూ ఉంటే ఇట్లా అనుకున్నాం ఇట్లా అనుకున్నాం అంటే ఎవరి నమ్మకం వాళ్ళది, వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటటువంటి అంశం కాబట్టి మంచిదే. మనం భగవంతుడిని నమ్ముతాము, నమ్మినప్పుడు ఆ నమ్మకానికి ఆయన చేయూతనిస్తూనే ఉన్నాడు కనుక అలాగే చేసుకుందాం అలాగే చేసుకుందాం అని ఒకళ్ళనొకళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ పాల్గొన్నాం అన్నమాట. మరి ఈసారి ఎలక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళు ఎంత ఆడవాళ్ళు మగవాళ్ళని లేకుండా పూర్తి స్థాయిలో మరి అట్లాగే రామాంజనేయులు గారి భార్య కూడా పాపం చాలా కష్టపడుతూ అంతా ప్రచార నిమిత్తం తిరగడం ఇవన్నీ జరిగినాయి. ఇక పూజ కూడా అయిపోయిందన్నమాట. సరే, వీడియో కూడా ముగించబోతూ ఉన్నాము. అందరూ కూడా ఇది ఒక జ్ఞాపకంగా ఉంచుకోవటానికి తీసిన వీడియోనేనండి. ఎప్పుడైనా చూసుకోవాలి, తర్వాత తర్వాత అంటే ఒక మంచి మధురమైనటువంటి అనుభూతిని ఇస్తుంది. మనం ఎవరెవరు పాల్గొన్నాము ఏంటనే ఒక జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చేశాము. ఇంకా తర్వాత చేసేవి కూడా ఏదైనా ఈ ఎలక్షన్కి సంబంధించి ఒక 3-4 వీడియోస్ ఉంటాయి. ఇదివరకు ఎప్పుడు పెట్టకపోయినా కూడా ఈసారిది మాత్రం ఇంత ఓపికగా మేము కూడా ఇంక చేయలేమేమో, ఇప్పటికే ఏజ్ వచ్చేస్తూ ఉంది కదా అనేసి ఇక దీన్ని జ్ఞాపకంగా ఉంచుకుంటూ ఉన్నామన్నమాట. మీరందరూ కూడా చూడండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మేమందరం కూడా పూజ అయిపోయిన తర్వాత భోంచేసి కూర్చున్నామన్నమాట. ఇక ఇదొక కాసేపు మాట్లాడుకోవటం ఇవన్నీ జరిగినటువంటి వీడియో. అందరికీ నమస్తే, జై శ్రీరామ్.